అక్క, ఈరోజు అక్కగారు కవితక్క గారు తన రాజీనామా లెటర్ని మండలికి పంపించడం జరిగింది. అసలు అంటే కవిత కవితక్క గారు ఇంత స్పాట్ డిసిషన్ తీసుకోవడానికి ఆ, Harish Rao గారు అలాగే సంతోష్ రావు గారు అని చెప్పేసి కూడా అక్క చెప్పకనే చెప్పింది. అసలు దాన్ని ఎలా చూడవచ్చు అంటారు?
వాళ్ళు కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తూ కవిత గారు స్ట్రాంగ్ గా పార్టీలో ఉంటే వాళ్ళ పప్పులు ఉడకవు, వాళ్ళు చేసేటువంటి పాసిబుల్ కావు అనేటువంటి దిశగా వాళ్ళు చేస్తూ బయటోళ్ళతోటి బయటోళ్ళతోటి చేయించుకుంటూ వాళ్ళ పేర్లు బయటికి రాకుండా ఉండాలి అని అనుకున్నారు. బట్ కవితకు అవన్నీ కనిపెడుతూ చేసుకుంటూ వచ్చి ఇవన్నీ ఎగ్జాంపుల్స్ తోటి ఉండేటప్పటికి మొన్న ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. నిజం ఉన్న తర్వాత పేర్లు ఎందుకు చెప్పదు, ఆమె బరాబర్ పేర్లు చెప్తుంది. ఎందుకంటే పార్టీకి నష్టమైతుంది అన్నప్పుడు ఇవాళ మనందరం చూసినాం ప్రెస్ మీట్ లో తను వాళ్ళ నాన్న ఏలు పట్టుకొని నేను రాజకీయం నేర్చుకున్నాను అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అది నిజము. KCR సార్ గారికి ఎట్లయితే దృక్పథం ఉంటుందో తెలంగాణ డెవలప్మెంట్ మీద, అదే కైండ్ లో మా కవితక్క కూడా ఆలోచిస్తుంది. ఈ రోజు వచ్చిన మహిళలు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడు వాళ్ళు వాళ్ళు ఎప్పుడు వచ్చిరండి ఉద్యమం అప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు నిన్న మొన్న మన పార్టీ వచ్చి గెలిచిన తర్వాత మహిళలు కావాలి, వాళ్ళకి మినిస్ట్రీస్ వస్తాయి ఇట్లాంటి అని చూసి వేరే పార్టీల నుండి గొడుగులు మార్చుకుంటూ వచ్చి పదవులు అనుభవించి ఈ రోజు అంటే ఆ పదవుల కొరకు కూడా ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి ఎన్ని చేసిండ్రు వాళ్ళు, అవన్నీ కూడా మాకు తెలుసు. కాకపోతే మా అక్క మాకు ఇంపార్టెంట్, మా కవితక్క ఇంపార్టెంట్, ఆమె తీసుకునే స్టెప్ ఇంపార్టెంట్. ఈ రోజు మాట్లాడుతుంటే ఏమంటారు, ఆ empty vessels make much noise అని ఒక వర్డింగ్ సేయింగ్ ఉంటది. సో అట్లా అనిపించినప్పటికీ పార్టీ మీద ఉండేటువంటి గౌరవం, పార్టీలో సైన్ ఎవరు చేసినా పెద్దలు KCR గారి దగ్గర నుంచే వచ్చినట్టు భావిస్తూ ఈ రోజు కవితక్క గారు ఇచ్చినటువంటి రిజగ్నేషన్ అది సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్. ముందుగా ఒక నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగి అప్పుడు సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చేది ఉండే, ఎక్స్ప్లెనేషన్ కి అవకాశం ఇచ్చి అట్లా ఇవ్వకుండా all of a sudden media ద్వారా వాళ్ళు పంపించినప్పుడు తను ఇప్పటికి కూడా రిజైన్ చేయకపోతే తను సెల్ఫ్ రెస్పెక్ట్ ఎట్లా కనబడుతుంది? తను సెల్ఫ్ మేడ్ లీడరు, అంటే వేరే వేరే రాజకీయ నాయకుల పిల్లలు వచ్చినట్టు వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఉన్నాడు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ నాన్న మినిస్టర్ ఉండే వాళ్ళ కొడుకు వచ్చిండు, వాళ్ళ బిడ్డ వచ్చింది, ఇట్లా కాదు కదా కవితక్క నేపథ్యం ఉన్నది. పార్టీలో జాయిన్ అవ్వడానికి ముందు నుండే జాగృతి అనేటువంటి ఒక సంస్థ స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉద్యమంలో మా వంతు భాగం అంటూ ఇచ్చి దానికి ఉండే ఫలితాలన్నీ కూడా, దాని నుండి వచ్చిన ఫలాలన్నీ కూడా టిఆర్ఎస్ BRS పార్టీకే అటాచ్ చేసినటువంటి జరిగింది. ప్లస్ పాయింట్ అంతా మా జాగృతి నుండి కూడా జరిగినటువంటిది ఉన్నప్పుడు ఆ సస్పెన్షన్ ఆర్డర్ నిన్న వాళ్ళు అట్లా పంపించినాక ఇంకా దాన్ని ఉపేక్షించి తను రాజీనామా పంపించకుండా ఉండేటువంటి ఆ వ్యక్తిత్వం కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఇంపార్టెంట్. ఆమె ఎవరి బిడ్డ? KCR సార్ బిడ్డ.